మీరు చూపిస్తాడన్న ఇప్పుడు కొన్ని కొన్ని కేసులు ఎలా ఉంటాయంటే మీరు సీనియర్ మీకు తెలియదు ఏమైనా తొంభై ఆరులోని తొంభై ఐదులోని అతని మీద కొన్ని కేసులు నమోదైన వాటి కోసం చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో తిరిగిన వాళ్ళు ఎంతో మంది రోజు జగన్మోహన్ రెడ్డి గారితో అన్న చిరంజీవి గారితో తిరిగిన వాళ్ళు ఎంతో మంది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారితో లేరు ఇప్పుడు ఏజ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఎవరికైనా చాలా ఎక్కువ ఉంటుంది ఈ మీడియాలోనే ఎంతో మంది రామ్మోహన్ రావు గారు అభిమానించే వాళ్ళలో కొంతమంది రాజకీయాలు వేరు ఉద్యమాలు వేరు రాజకీయాలు వేరు అంతే వాళ్ళ వ్యక్తిగత జీవితం కోసం వాళ్ళు కూడా ప్రయత్నిస్తానని అనుకుంటున్నారు నిన్నటి రోజున మా కోరుకొండ వచ్చి వారాహి యాత్రలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద స్పందించడం కోసం రోజున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది మీరు పిలిస్తే ఎంతోమంది అభిమానులు పెరిగెట్టుకుంటూ వస్తారు ఒక్క ఆధారం ఇలా జరుగుతుంది అని కనీసం ఒక వ్యక్తి అయినా రోడ్డు మీదకి వచ్చి ఆధారాలతో ఎదుగుని నేను ఈ కుటుంబం వల్ల పాడైపోయాను గణేష్ అనేవాడి వల్ల నాకు బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు అటాక్ చేశారనో గంజాయి మా పిల్లలకి అలవాటు చేశారనో లేదంటే మా ఇంట్లో వరకు బెట్టింగ్లు ఆడి ఆస్తులు రాసిచ్చేసామను ఒక మాట రుజువు చేయొచ్చు కదా అని చెప్పి నేను ఈ మీడియా సందర్భంగా మీకు సవాల్ ఇస్తున్నాను నిజంగా కనుక మీరు ఈ మూడిట్లో ఏదో ఒక్కటి రుజువు చేసినా ఈ గడ్డ మీద నేను అనేటటువంటి వాడిని ఉండను ఇంకా జక్కమూడి గణేష్ అనేటటువంటి వాడు ఈ రాజమ రాజనగరంలోనో రాజమండ్రిలోనో కాదు మొత్తం తూర్పుగోదావరి జిల్లాని వదిలేసి వెళ్ళిపోతాను మళ్ళా జీవితంలో ఈ జిల్లా వైపు కూడా చూడం తల దించుకొని సాష్టాంగ నమస్కారం చేసి మరీ వెళ్ళిపోతాను అటువంటి కుటుంబం ఎవరైనా వచ్చి నేను తప్పు చేశాను అని చెప్పి చూపిస్తాను మరీ అన్యాయంగా ఇంత దారుణంగా లేనిపోని మాటల్లో ఒక అభూత కల్పనలు తీసుకొచ్చి నాకు రుద్దుతో ఉంటే చాలా చాలా బాధగా ఉంటుంది చాలా దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నాను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా ఏమన్నా ఓపుకుంటే నేను నార్కో పరీక్ష కూడా రెడీ అయ్యే ఇదే మీడియా ముందే కూర్చుంటా మీకు నిజంగా దమ్ముంటే కోరికొండ లక్ష్మీ స్వామి ఆలయం దగ్గరికి వచ్చి కూర్చుంటా నాకు నార్కో పరీక్ష చేసి మరి ఈ విషయాలన్నింటినీ కూడా నా దగ్గర నుంచి నిజాన్ని రాబట్టుకోండి ఒకవేళ ఆ పరీక్షలో మీరు వైఫల్యం చెందితే మీరు ఫెయిల్యూర్ అవుతే మీరేం చేస్తారో కూడా చెప్పండి అసలు జరగని విషయాలని అసలు చేయని తప్పుల్ని నాకు అంటగడతా ఉంటే నిజంగా కూడా చాలా చాలా బాధగా ఉంది గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా మాట్లాడారు అదేవిధంగా నేనంటే పడినటువంటి ఎంతో ఎందరో ప్రత్యర్థులు కూడా ఈ విధంగా మాడారు బహుశా నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి పెద్ద అభిమానిని ఆయన మాట్లాడటం వల్లే నేను ఎంతగా చింతిస్తూ ఉన్నానని నేను అనుకుంటా ఉన్నాను ఈ క్షణం కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి నాకు నోరు రావట్లేదు ఎందుకనంటే నా ప్రగాఢ నమ్మకం పవన్ కళ్యాణ్ గారికి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదువుకుని ఆయన వెళ్ళిపోయాడు నా మీద చేసినటువంటి ఏ ఆరోపణకైనా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధమైతే రండి మీరు నిరూపిస్తే మళ్ళీ చెప్తున్నా ఈ గడ్డను వదిలేసి నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను జక్కంబూడి రామ్మోహన్ రావు గారి స్టాట్యూ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి నాన్న నన్ను క్షమించు అని చెప్పి ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకు కూడా కాళ్ళకి దండం పెట్టి మీ ఆశ్రయాలను ముందుకు తీసుకెళ్తాను నేను అన్న విఫలమయ్యనేమో అనుకుని వెళ్ళిపోతాను అంతే కానీ రుజువు చేసే దమ్ము మీకుంటే మీరు రండి కాకపోతే కూడా ఏంటో కూడా మీరు చెప్పండి అదేవిధంగా గతంలో మేము ఒక ఆరు ఏడు వందల కోట్లు సంపాదించుకున్నాం అంటున్నారు ఇప్పుడే తీసు నా ఆధార్ కార్డు అవి ఇస్తాను ఏమాత్రం అవకాశం ఉన్నా మీరే రాయించేసుకోండి నాకు అందులో ఫైవ్ పర్సెంట్ ఇస్తే చాలన్నా అంత మించి ఆశ కూడా లేదు ఆయన ఒక ఫోర్ ట్వంటీ గారిని పక్కన పెట్టుకుని ఉద్యోగాల పేరుతో ఎంతోమందిని మోసం చేసి జైళ్ళకు వెళ్ళినటువంటి భార్యాభర్తల కోసం ఆయన గొప్పగా మాట్లాడటం నిజంగా కూడా హాస్యాస్పదం ఇదే భర్తుల బలరామకృష్ణ ఏవైతే నీతులు చెప్తా ఉన్నాడో జపాన్లోని ఆస్ట్రేలియాలోని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి రెండు వేల ఎనిమిదిలో మోసం చేసి సెంట్రల్ జైలు కూడా చేసినటువంటి వ్యక్తి ఇందులో ప్రప్రథముడు ఏ వన్ బత్తులు బలరామకృష్ణ అయితే ఏ టూ ఆయన సతీమణి భక్తులు వెంకటలక్ష్మి గారు ఇది నేను మాట కాదన్న ఆనాడు రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇద్దామని చెప్పి జిరాక్స్లు కూడా తీయించడం జరిగింది ఇందులో వారు ఎవరెవరినైతే మోసం చేశారో విక్టిమ్స్తో సహా బాధితులతో సహా పేర్లన్నీ రాసిపెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఒక కాపీ మీకు ఇస్తాం రెడ్డి గారితో లేరన్న చిరంజీవి గారితో తిరిగిన వాళ్ళు ఎంతోమంది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారితో లేరు ఇప్పుడు ఏజ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఎవరికైనా చాలా ఎక్కువ ఉంటుంది ఈ మీడియాలోనే ఎంతో మంది రామ్మోహన్ రావు గారు నిర్మాణించే వాళ్ళలో కొంతమంది రాజకీయాలు వేరు ఉద్యమాలు వేరు రాజకీయాలు వేరు అంతే వాళ్ళ వ్యక్తిగత జీవితం కోసం వాళ్ళు కూడా ప్రయత్నిస్తారని అనుకుంటారు